కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ సంచలన ఆరోపణలు చేశారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తనపై సోదాలకు సిద్ధమవుతోందంటూ చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారాయి. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ప్రతిపక్ష నేతలపై దర్యాప్తు సంస్థలతో దాడులు చేయిస్తుందని గత కొంతకాలంగా ఆరోపణలు చేస్తున్నారు రాహుల్ గాంధీ. ఈ నేపథ్యంలో రాహుల్ తాజా వ్యాఖ్యలు ప్రాధాన్యతను సంతరించుకున్నాయి.
కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఇటీవల పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టిన అనంతరం దేశ రాజకీయాల్లో హీటెక్కాయి. కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభలో ప్రతిపక్ష నేతగా ఉన్న రాహుల్ గాంధీ సంచలన ఆరోపణలు చేశారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తనపై సోదాలకు సిద్ధమవుతోందని రాహుల్ ఆరోపించారు. ఈ విషయం తనకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లో పనిచేసే కొందరు విశ్వసనీయ వ్యక్తుల ద్వారా తెలిసిందని చెప్పారు. సాధారణంగానే ప్రతి ఇద్దరిలో ఒకరికి తన చక్రవ్యూహం ప్రసంగం నచ్చలేదని పేర్కొన్న రాహుల్ ఈడీ సోదాలను ఆహ్వానించేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. దీంతో రాహుల్ వ్యాఖ్యలపై రాజకీయాల్లో జోరుగా చర్చ జరుగుతోంది. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం దర్యాప్తు సంస్థలను ప్రతిపక్ష నేతలపై ఉసిగొల్పుతోందని ఇప్పటికే ఆప్, కాంగ్రెస్ సహా ఇతర ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఈ క్రమంలోనే రాహుల్ గాంధీ తనపై ఈడీ సోదాలు చేసేందుకు సిద్ధమవుతోందని చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి. కేంద్ర బడ్జెట్ 2024-25పై లోక్సభలో చర్చలో భాగంగా ప్రసంగించిన రాహుల్ గాంధీ ఆరుగురు వ్యక్తులు దేశం మొత్తాన్ని పద్మవ్యూహంలోకి నెట్టివేస్తున్నారని ధ్వజమెత్తారు. మహాభారతంలోని కురుక్షేత్ర సంగ్రామంలో కీలక ఘట్టమైన పద్మవ్యూహాన్ని, వీరమరణం పొందిన అభిమన్యుడిని ప్రస్తావిస్తూ ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా తదితరులపై విమర్శలు సంధించారు. అభిమన్యుడిని చక్రవ్యూహంలో ఎలా హత్య చేశారో ఇప్పుడు దేశాన్ని అదే చేయబోతున్నారంటూ రాహుల్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. యువత, రైతులు, మహిళలు, చిన్న మధ్య తరహా వ్యాపారుల చుట్టూ చక్రవ్యూహాన్ని పన్నుతున్నారని, పద్మవ్యూహం పన్నిన వారిలో ఆరుగురే ఉన్నారని రాహుల్ చేసిన వ్యాఖ్యలపై బీజేపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశాన్ని బంధించిన చక్రవ్యూహం వెనుక మూడు శక్తులు ఉన్నాయన్న రాహుల్, దేశ సంపద మొత్తాన్ని కబళించాలని చూస్తున్న ఇద్దరు వ్యక్తులు మొదటి శక్తి కాగా, దర్యాప్తు సంస్థలైన సిబిఐ, ఈడీ, ఆదాయపు పన్ను శాఖ రెండోదని తెలిపారు. రాజకీయ కార్యనిర్వాహక వర్గాన్ని మూడో శక్తిగా రాహుల్ అభివర్ణించారు. ఇవి దేశాన్ని విధ్వంసం చేస్తున్నాయని దుయ్యబట్టారు. మొత్తం రాహుల్ చేసిన వ్యాఖ్యలు దేశ రాజకీయాల్లో చర్చకు దారితీశాయి. తాజాగా మరోసారి తనపై ఈడీ సోదాలకు సిద్ధమవుతోందని రాహుల్ చేసిన ఆరోపణలు సంచలనంగా మారాయి. అయితే ఇప్పటికే దేశవ్యాప్తంగా ఉన్న ప్రతిపక్ష పార్టీలు కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలతో తమపై దాడులు చేయిస్తోందని తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్న వేళ రాహుల్ గాంధీపై ఈడీ సోదాలకు సిద్ధమవుతుందా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది.
కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ గత కొంతకాలంగా ప్రధాని మోదీ, అమిత్ షా సహా పలువురు మంత్రులను లక్ష్యంగా చేసుకుని తీవ్రస్థాయిలో విమర్శలు చేస్తున్నారు. ఎన్డీఏ ప్రభుత్వంలో ధనికులకే తప్ప పేద ప్రజలకు ఎలాంటి ప్రయోజనం చేకూరడం లేదని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. కేంద్రంలో వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఎన్డీఏ ప్రభుత్వంపై అదే స్థాయిలో విరుచుకుపడుతున్నారు రాహుల్. అదే సమయంలో ప్రతిపక్షాలపై దర్యాప్తు సంస్థలతో దాడులు చేయిస్తూ కేంద్ర ప్రభుత్వం బెదిరింపులకు పాల్పడుతోందని రాహుల్ పదే పదే ఆరోపిస్తున్నారు. ఇప్పుడు ఏకంగా తనపైనే దాడులకు ఈడీ సిద్ధమైందని రాహుల్ వ్యాఖ్యలు చేయడంతో ఈ ఆరోపణల వెనుక నిజం ఎంత అన్నదానిపై కూడా చర్చ జరుగుతోంది. ఇప్పటికే ఆప్ అధినేత కేజ్రీవాల్ తనపై కుట్రపూరితంగానే దర్యాప్తు సంస్థలు దాడులు చేశాయని ఆరోపణలు చేశారు. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం కక్షపూరితంగా తనపై దర్యాప్తు సంస్థలను ప్రయోగించిందని కేజ్రీవాల్ పదే పదే ఆరోపిస్తున్నారు. అయితే కేజ్రీవాల్ మద్యం కుంభకోణంలో కీలక సూత్రధారిగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. కేజ్రీవాల్ మాదిరిగానే రాహుల్ గాంధీ కూడా తనపై ఈడీ దాడులకు సిద్ధమవుతోందని చెప్పడంతో రాజకీయ కుట్రకోణంలో ఏమైనా ఈ తరహా సోదాలు జరుగుతున్నాయా అనే పలు అనుమానాలు సైతం వ్యక్తమవుతున్నాయి. ప్రతిపక్షాలు లేకుండా చేసే ఉద్దేశంతోనే ఎన్డీఏ ప్రభుత్వం కీలక నేతలపై దర్యాప్తు సంస్థలను ప్రయోగిస్తుందా అనే చర్చ కూడా మొదలైంది. మొత్తంగా రాహుల్ చేసిన ఆరోపణలు ఇప్పుడు పొలిటికల్ వర్గాల్లో హాట్ టాపిక్గా మారాయి.
లోక్సభలో ప్రతిపక్ష నేతగా ఉన్న రాహుల్ గాంధీ తనపై ఈడీ సోదాలకు సిద్ధమవుతుందంటూ చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి.